Hello everyone, welcome back to Masth Recipes. ఇవాళ మన వీడియోలో హైదరాబాదీ స్పెషల్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. హైదరాబాదీ ఫేమస్ స్వీట్ అన్నమాట. ఇది మన ముస్లిమ్స్ అయితే ఎక్కువగా చేసుకుంటారు. కానీ ఇక్కడైతే నేను చూపిస్తున్నాను ఈరోజు పొయ్యి మీదండి. కట్టెల పొయ్యి వెలిగించారు ఇక్కడ మా అన్నయ్య అయితే. చాలా లేట్ అయింది, ఎందుకంటే కట్టెలంతా కొంచెము తడి తడిగా ఉన్నాయి వర్షం పడి. కానీ ఎలాగోలా కొబ్బరి చిప్పలు వేసి వెలిగించేసాము.
रो रो लाल बात है
ఇక్కడైతే ప్రాసెస్ చూసేద్దాము.
कल्ले हो लाली छते ना रो रो को हो जाएंगे।
సో ఇప్పుడైతే మనము ఇక్కడ ఒక పెద్ద దీక్ష తీసేసుకున్నామండి. మనం బిర్యానీ దీక్ష తీసుకుంటాం కదా, దాంట్లో మనం పాలు వేసుకుంటే తొందరగా ఇరిగిపోతాయి. అందుకోసం ముందుగా అయితే మనము దీక్ష పెట్టుకున్న తర్వాత వాటర్ వేసి బాగా వేడి నీళ్ళతో వాటర్ వేసి బాగా కడిగేయాలి. దబరంతా దీక్ష అంతా బాగా కడిగేయాలండి. ఇక్కడైతే మనం పొయ్యి ఆల్మోస్ట్ వెలిగిపోయింది. ఇప్పుడు దీక్ష పెట్టేసుకొని ఇందులో ముందుగా ఒక మగ్గు వాటర్ వేసేసుకుందాం మనము. చూడండి, ఇక్కడ క్యాన్తోనే మనము వేసేస్తున్నాము వాటర్ అనేది. ఇప్పుడు గరిటెకు కూడా మనము కొంచెం వాటర్ తీసుకొని గరిటెను కూడా బాగా కడిగేసుకోవాలి. వేడి నీళ్ళతో మనం బాగా కడిగేస్తే కారం అనేది ఏమాత్రం ఉండదండి. బిర్యానీస్ చేస్తూ ఉంటాం కదా, అందుకోసము దీక్షల్లో కారం అనేది ఉంటుంది. మనం స్వీట్ కదా ప్రిపేర్ చేసుకుంటుంది, అందుకోసం బాగా శుభ్రంగా కడిగేస్తే మనకి కారం అనేది అస్సలు ఉండదు. ఇలా వేడి నీళ్ళ అంతా బాయిల్ అయిన తర్వాత ఇదంతా పడేసుకోవాలి.
अभी ये कद्दू खीर बनाने का प्रोसेस स्टार्ट हो रहा है। तकरीबन एक 15 लीटर कद्दू खीर बना रहे हैं।
మనకి హైదరాబాద్కి చార్మినార్ ఎంత ఫేమస్సో ఈ స్వీట్ కూడా అంత ఫేమస్ అండి.
पहले पानी को गर्म कर लेंगे। ये गर्म करने से बहुत के अंदर जो खार रहता है वो पूरा खार निकल जाता।
హైదరాబాదీ కద్దు కా ఖీర్ అంటారు, చాలా ఫేమస్ అన్నమాట. ఇది మ్యారేజెస్ అప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చాలా బంధువులు వస్తారు కదా, మనకి మ్యారేజ్లో భోజనంలో కూడా పెడతారండి ఈ స్వీట్ అనేది. చాలా టేస్ట్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా పడతాయి దీనికి, అందుకోసమే టేస్ట్ వేరే లెవెల్ అసలు.
तकरीबन 1 लीटर पानी है इसमें। पहले पानी डाल लेना, ये डालने से दूध को दाग नहीं लगता।
ఇప్పుడు ఒక మగ్గు వాటర్ వేసుకొని పాలు వేసుకోవాలండి. మనం డైరెక్ట్గా పాలు వేసేసుకుంటే మనకి మాడిపోతుంది, అందుకోసం కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత పాలు అనేవి వేసుకోవాలి.
ये 15 लीटर दूध का मीठा बना रहे हैं कद्दू की खीर। 15 लीटर दूध गया अभी।
ఇక్కడైతే 20 లీటర్స్ పాలు వేసుకున్నామండి మేము. మనకి ఇక్కడ ఇంట్లో ఫంక్షన్ కాబట్టి చుట్టాలు వస్తారని మేము ఇక్కడ చాలా ప్రిపేర్ చేసేసుకున్నాము.
जब जब दूध को बीच में हलाते रहना,
20 లీటర్స్ పాలతో ఈరోజు నేను మీకు కద్దు కా ఖీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
क्योंकि ऐसा छोड़ देने से बीच में दाग लगने का चांसेस रहते हैं।
తను మా అన్నయ్య అండి, చాలా బాగా చేస్తారు వంటలన్నీ, చాలా ఫేమస్ అన్నమాట కర్నూలులో ఆయన. ఇలా బాగా కలుపుకోవాలండి, మనము పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి.
दूध को जो है अच्छे से पकने देना है।
पकने से इसका जो दूध का स्मेल रहता कच्ची बासी होती, सब चले जाते।
ఇలా కలుపుతూ ఉంటే మనకి కింద ఏమాత్రం తగలకుండా బాగుంటుంది, అందుకోసం కలుపుతూనే ఉండాలి.
ये क्या ये बासमती चावल का पाउडर था,
ఇక్కడైతే బాసుమతి రైస్ అండి, మిక్సీలో పొడిలాగా వేసుకున్నాము బాసుమతి రైస్. ఇందులోనే మనము వాటర్ కొంచెం వేసుకుంటే ఉండలుండలు లేకుండా మనం వాటర్ అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఈ పాలల్లో మనం బాసుమతి రైస్ పొడి అంతా దీంట్లో వేసేసుకోవాలి.
बाहर पाउडर मार के रख लिए थे। डायरेक्ट डालने से उंडे लुंडे हो जाता, अब इसीलिए इसको थोड़ा सा पानी मिला के डाल देंगे।
మామూలు బియ్యం వాడకూడదు, బాసుమతి రైస్ వాడితేనే చాలా బాగుంటుంది. ఇలా వెరైటీగా ఒకసారి చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మామూలు పాయసాల కన్నా ఈ కద్దు పాయసం అనేది చాలా బాగుంటుంది. సొరకాయ పాయసం అంటారు దీన్ని.
पानी मिला के डालने से
ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఉండలుండలు లేకుండా వాటర్తో సహా మనం దీంట్లో వేసేసుకోవచ్చు.
उंडे नहीं होते, तो पूरा मिल जाता।
ఇలా మొత్తం కూడా వేసేసుకుందాము. ఈ బియ్యం పొడి అనేది మనకి బాగా ఉడికిపోవాలండి, పాలల్లోనే బాగా ఉడికిపోవాలి.
चावल डालने के बाद तकरीबन आधे घंटे तक इसको पकाने रहता, हलाते ही रहना इसको, थोड़ी देर भी नहीं छोड़ना।
ఇలా కలుపుకొని ఒకసారి మనం చెక్ చేసుకుందాము.
थोड़ी देर भी अगर छोड़ देंगे तो दाग लग जाता। ये देखो चावल क्या है, ये बासमती का पाउडर था।
చూడండి, మనకి బాగా ఇక్కడ బియ్యం అనేది ఉడికిపోయింది, రవ్వ రవ్వలాగా ఉందండి, బాగా ఉడికిపోయింది, పాలల్లో కలిసిపోయింది అసలు.
इसे देखने से रवा कुछ भी नहीं रहना, पूरा गल गया ना चावल, पूरा अच्छा गल जाना। ये हमारा चावल अच्छे से गल चुका है। अब इसमें तकरीबन एक 7 किलो शक्कर, 7 या 7.5 किलो शक्कर जाएगा।
ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి మంట ఎక్కువ ఉన్నప్పుడు కింద మాడిపోతుంది, అందుకోసం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో ఇలాగే.
अब इसमें 7.5 किलो शक्कर डाल
దీంట్లో ఇప్పుడు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాము. 7 kgs వాడామండి షుగర్ అనేది. ఇక్కడ 20 లీటర్స్ పాలకి 7 kg sugar వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలి.
अब इसमें शक्कर डाल के अच्छे से हला देना है इसको, ताकि पूरी शक्कर घुल जाए।
ఇందులో మేము 1.5 కాజు పేస్ట్ వేసుకున్నామండి. మిక్సీలో పేస్ట్ వేసేసి కాజు పేస్ట్ అనేది 1.5 వేసుకున్నాము.
ये 1.5 किलो काजू का पेस्ट है,
1.5 kg కాజు పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాం ముందుగానే. మనం తక్కువైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లో. నేను ఆ వీడియో కూడా తీసి మీకు యూట్యూబ్లో పెట్టేస్తాను. ఇలా మొత్తం కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ పడతాయి కాబట్టి ఈ పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది, అసలు వెరైటీగా ఉంటుందండి. మనం కద్దు వేస్తాం కదా సొరకాయ, అందుకోసం చాలా బాగుంటుంది స్వీట్ అనేది.
इसमें खवा जा रहा है, तकरीबन 2 किलो खवा है।
ఇందులో ఖవ్వా అండి, స్వీట్లెస్ ఖవ్వా వేస్తున్నాము. 1.5 kg sweetless ఖవ్వా తీసుకున్నాం ఇక్కడ.
खवा डाल देंगे,
చాలా టేస్ట్గా ఉంటుంది ఖవ్వా వేస్తే మనకి, మనం తినేటప్పుడు కూడా ఖవ్వా టేస్ట్ వస్తుంది.
खवा डाल के अच्छे से हिलाएंगे। फीका खवा है।
बनाने का प्रोसेस कंप्लीट हो गया।
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి.
अभी इसमें बादाम पड़ना है, थोड़ी देर के बाद बादाम भी डाल देंगे, बादाम का पाउडर।
ఖవ్వా కూడా ఉండలుండలు లేకుండా బాగా పాలల్లో మిక్స్ అయిపోతుంది.
अभी इसको चूल्हे पर से नीचे उतार देंगे।
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీక్షాని పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి. ఇంకా ప్రాసెస్ ఉందండి, నేను చూపిస్తున్నాను వీడియోలోనే మీకు. మనం పొయ్యి మీద నుంచి దించేసి దీంట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ పడాలి.
फूड कलर है, डालेंगे।
ఇప్పుడు కలర్ అండి, ఇందులో ఇక్కడైతే గ్రీన్ కలర్ వాడాము మేము. స్వీట్ కాబట్టి కలర్ఫుల్గా ఉంటుందని ఇక్కడ గ్రీన్ కలర్ వాడాము.
अब
ఇప్పుడు ఈ మొత్తం వచ్చేసి మనం దీంట్లో వేసేసుకుందాము.
इसमें हम ग्रीन कलर ऐड करेंगे।
గ్రీన్ కలర్ వేసిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మనకి స్వీట్ అనేది. ఇలా బాగా కలుపుతూ వేసుకుంటే దాంట్లో వేడి ఉంటుంది కాబట్టి మనకి ఖవ్వా అనేది దాంట్లోనే బాగా మిక్స్ అయిపోతుంది.
ये नेस्ले कंपनी का मिल्क मेड है, इसमें 2 डब्बे मिल्क मेड जाता है।
ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ అండి, ఇక్కడ 400 గ్రామ్స్ మిల్క్ మేడ్ అనేది 2 డబ్బాస్ యాడ్ చేసుకున్నాము.
400 ग्राम का एक है ये, तकरीबन 2 डब्बे मिल्क मेड इसमें जा रहा।
ఒక్కొక్క డబ్బా 400 గ్రామ్స్ ఉంది. మిల్క్ మేడ్ వేసిన తర్వాత మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకోసం ఇక్కడ మిల్క్ మేడ్ వాడాము.
मिल्क मेड डालने से बहुत टेस्ट आता।
మాకు ఇక్కడ మ్యారేజ్లో అయితే ఇవే పెడతారండి. స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది, అందుకే మేము స్పెషల్గా ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా 2 డబ్బాలు వేసేసిన తర్వాత దాని ర్యాపర్ వచ్చేసి మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టేస్తే దాంట్లో ఉన్న మిల్క్ మేడ్ అంతా పాలల్లోకి దిగిపోతుంది.
फोल्ड करके इसको साइड में लगा देंगे ताकि पूरा मिल्क मेड इसमें से पूरा मिल्क मेड निकलने तक रख देना है। इसको थोड़ा हला लेंगे, मिल्क मेड चलेगा इसमें।
చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను. మొత్తం ఏమాత్రం కూడా దాంట్లో లేకుండా ఖాళీ డబ్బా అయిపోతుంది, వేస్ట్ అవ్వకుండా.
ठंडा होने के वास्ते
ఇప్పుడు మనం ఒక క్లాత్తో దీన్ని కప్పేసుకుందాము. ఇలా ఒక క్లాత్తో పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు సొరకాయ అనేది కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నామండి మేము. పీలర్ సహాయంతో దానిది మొత్తం తీసేసి దాని తోలంతా ఇలా పీలర్ సహాయంతో తీసేసుకోవాలండి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత మధ్యలోకి ఇలా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న గింజలంతా తీసేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసుకొని మళ్ళీ హాఫ్గా కట్ చేసుకోవాలి.
ఈ మొత్తం గింజల పార్ట్ అంతా తీసేసుకోవాలండి. ఇప్పుడు తురుము తీసుకొని దాన్ని సన్నగా తురుముకోవాలి మనము. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత దీన్ని మనం ఉడకపెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ వాటర్లో వేసి ఉడకపెట్టుకొని మళ్ళీ వాటర్ అంతా పిండేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పాలల్లో వేసేసుకోవాలి.
बारीक हल्के से फ्रूट लेना है। पूरा एक कद्दू हमें खुरपे की मदद से फ्रूट कर लिए।
చూడండి, మొత్తం కూడా ఇలా చేసేసుకోవాలండి. ఇప్పుడు బాదం మిక్సీ జార్లో బాదం వేసుకోవాలి.
अब इसको बॉईल करने के लिए रख देंगे थोड़ा।
1 కేజీ బాదం తీసుకున్నామండి ఇక్కడ మేము. 1 కేజీ బాదం మనం మిక్సీ జార్లో మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ జార్లో వేసుకోవాలి.
ये बादाम पाउडर है, बारीक पीस लेना है।
ఇలా కొంచెం బరక బరకగా ఉంటే చాలండి, మరీ మెత్తగా అవ్వకూడదు.
थोड़ा मोटा मोटा आया तो भी क्या करें, डालना है
ఇప్పుడు మనం మిల్క్ మేడ్ డబ్బా చూడండి, అసలు ఏమాత్రం కూడా లేకుండా ఖాళీ అయిపోయింది, మొత్తం కూడా దాంట్లోకి దిగిపోయింది.
पूरा लीटर है।
ఇప్పుడు
नहीं,
ఇందులో పొడి పొడిగా వేయాలండి మనము, ఉండలుండలుగా వేయకుండా పొడి పొడి చేస్తూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి బాదం పౌడర్ అంతా.
अच्छे लगते हो तुम्हें, मैं लाते वक्त कितना कितना डालना है फिर देखो, फिर जब ज्यादा है तो बोलो। ये
ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన స్వీట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ట్రై చేయాలి. మా చుట్టాలు కూడా చాలా బాగుంది స్వీట్, ఎలా ప్రిపేర్ చేశారని అడిగారు. అందుకోసమే నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను ఈ వీడియోని. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ తురుము, సొరకాయ తురుము అంతా వాటర్ లేకుండా పిండేసి దీంట్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇందులో సగ్గుబియ్యం కూడా మేము ముందుగానే నానబెట్టుకున్నామండి. ఉదయాన్నే నానబెట్టేసుకొని కుక్కర్లో వేసి ఉడకపెట్టేసుకున్నాము. 100 గ్రామ్స్ తీసుకున్నాము సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాము. ఇక్కడైతే మా అన్నయ్య ప్రిపేర్ చేశారండి. 20 లీటర్స్ కద్దు ఖీర్ అనేది మా అన్నయ్య ఒక్కళ్ళే ప్రిపేర్ చేశారు. చాలా టేస్టీగా ఉంది. నేను కూడా తప్పకుండా ట్రై చేస్తాను. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మొత్తం కూడా మనం వేసేసుకోవాలి సగ్గుబియ్యం అనేది. ఇది మనము ముందుగా ఒకరోజు ముందు ప్రిపేర్ చేసుకొని తర్వాత క్యాన్లో తీసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ రోజు వాడితే చాలా బాగుంటుందండి. తింటే అసలు ఐస్ క్రీమ్ టేస్ట్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా పడాయి దీంట్లో. మనం వేడి మీద అస్సలు తినకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను ప్రిపేర్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసానండి నేను. చల్లగా కూలింగ్ వెక్కుంది, చాలా బాగుంది. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా బాగా కనపడుతున్నాయి చూడండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉన్నింది. నేను మా అక్కయ్య వాళ్ళు తిని టేస్ట్ సూపర్ అని చెప్పాం మా అన్నయ్యతో. మేము కూడా ఇంట్లో ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Bye bye, take care.